మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మీరు ఇచ్చే ఒక్క లైక్ సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది ఈరోజు దైవ సమానులైన నా తల్లిదండ్రుల యాభయవ వివాహ వార్షికోత్సవం ఎంతో శ్రమపడి మమ్మల్ని పెంచి పెద్ద చేసి మా జీవితాన్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది నేడు యాభైవ వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నా మా తల్లిదండ్రుల పాద పద్మాలకు నమస్కరిస్తూ వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు నా ప్రియమైన ముఖ పుస్తక స్నేహితులారా నా తల్లిదండ్రులకు మీ శుభాకాంక్షలు కూడా అందజేస్తారని ఆశిస్తున్నాను ఏమోయ్ ఇలా చూడు ఈ పోస్టు బాగుందా మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు గోడను ఉన్న మా నాన్నగారి పెళ్లి ఫోటో ఒకటి మన వాడు ఫోన్తో ఫోటో తీశాడు కదా అది నాకు సెండ్ చేయమను ఈ మ్యాటర్తో పాటు ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా మా నాన్నగారి పుట్టినరోజు కన్నా ఈసారి లైకులు ఎక్కువ రావాలి ఫేస్బుక్ పోస్టులు సరే కానీ మొన్న అత్తగారికి ఫోన్ చేసినప్పుడు మీరు తమ్ముడు మరదలు కూడా మాట్లాడారు ఇంటికప్పు బాగు చేయించాలంట ముందు ఆ విషయం చూడండి పెద్ద ఆయన ఇబ్బంది పడతారు కాఫీ కలుపుతూ చెప్పింది సుశీల ఈ మాత్రం పనికి నా వరకు రావడం ఎందుకు వాడు చేయించేయొచ్చు కదా కొత్త ఇంటిని కట్టడం కాదు కదా ఇద్దరం కలిసి చేయించడానికి ఫేస్బుక్ చూస్తూనే అన్నాడు శివ అసలు పెద్ద కొడుకుగా మీరు చేయించాలి బాధ్యత తనే తీసుకుంటున్నాడు కదా కొంచెం సాయం చేస్తే బాగుంటుంది అసలే మొన్న వర్షాలకి ధాన్యం తడిసి అనుకున్న రేటు రాలేదని మీ మరదలు ఫోన్ చేసి బాధపడింది కొంచెం ఆలోచించండి కాఫీ చేతికిస్తూ అంది సుశీల సరేలే ఈసారి ఫోన్ చేసినప్పుడు నాతో మాట్లాడమని చెప్పు మూడు అయ్యింది పోస్ట్ చేసి ఇంకా ఒక్కడూ చూడలేదు సరేలే ఆ క్యారేజీ బ్యాగ్ ఇలా గీ నేను బ్యాంక్ వెళ్ళి వస్తా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు శివం శివం ఒక జాతీయ బ్యాంక్లో క్యాషియర్గా పనిచేస్తున్నాడు ఇద్దరు అన్నదమ్ములు తండ్రి రామయ్య ఒక ఎకరం సొంత పొలం మూడు ఎకరాలు కౌలికి చేస్తూ శివంను పెద్ద చదువులు చదివించడంతో పాటు తనకు తెలిసిన అధికారుల సలహాలు రికమెండేషన్లతో ఉద్యోగ ఏర్పాటు చేశాడు ఇక పొలం వ్యవహారాలను తన రెండో కొడుకు కేశవ్కి అప్పచెప్పాడు కేశవ్ కూడా అలాగే కష్టపడుతూ తండ్రి బాధ్యతను కూడా తనే తీసుకున్నాడు హలో శివ పోస్టు చాలా బాగుంది ఈ రోజుల్లో కూడా తల్లిదండ్రులు పెళ్లి రోజు గుర్తుంచుకునే కొడుకులు ఉండడం నిజంగా మీ తల్లిదండ్రుల అదృష్టం మీ అమ్మగారికి నాన్నగారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయి ఫింగర్ ఇంప్రెషన్ వేస్తున్న శివంను చూస్తూ మేనేజర్ మోహన్ అన్నాడు థ్యాంక్ యూ సార్ ఏదో అవార్డు తీసుకున్న ఫీలింగ్తో తన సీట్లోకి వెళ్ళాడు శివం ఆ రోజు పని నెమ్మదిగా ఉంది ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫేస్బుక్లో లైక్స్ కామెంట్స్ చూసుకుంటూ సాయంత్రం ఇంటికి చేరుకున్నాడు ఏమోయ్ శివం ఈ రోజు మీ నాన్నగారి పెళ్లి రోజట కదా వెళ్ళావా మీ ఊరు పక్కింటి గోపాలం మాస్టారు మొక్కలకు నీళ్లు పోస్తూ అడిగారు లేదు మాస్టారు బ్యాంక్లో కొంచెం పని ఎక్కువగా ఉంది అందుకని వెళ్ళలేకపోయాను వచ్చే గురువారం వెళ్దామని అనుకుంటున్నాను బైక్ స్టాండ్ వేస్తూ చెప్పాడు శివ రెండేళ్ల క్రితం నీ గృహప్రవేశానికి వచ్చినప్పుడు చూశాను మీ నాన్నగారిని ఇప్పుడు ఎలా ఉన్నారు ఆరోగ్యంగా ఉన్నారా మాస్టర్ అడిగారు లేదు మాస్టారు మన వేసవికాలం మైల్డ్ స్ట్రోక్ వచ్చి కుడివైపు ప్యారలైజ్ అయ్యింది పెద్దగా బయటికి రావట్లేదు నాకు హెల్త్ కార్డు ఉంది కాబట్టి పెద్ద ఆసుపత్రిలో వైద్యం చేయించగలిగాను ప్రస్తుతం పర్వాలేదండి చెప్పాడు శివం ఓ సారీ నాకు తెలియదు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు నీ కొత్త ఇంట్లోనా అడిగారు మాస్టారు లేదు మాస్టారు ఆ పాత ఇంటి నుంచి రానన్నారు అంచేత రెంటికి ఇచ్చేశాను అని చెప్పి బ్యాగ్ తీసుకుని ఇంటిలోనికి వెళ్ళిపోయాడు గురువారం వచ్చింది సుశీల శివం బయలుదేరి సొంత ఊరికి వెళ్ళారు ఇదిగో పదివేలు కేశవ ఎంత అడిగితే అందులో సగం ఇయ్యి సుశీల చేతిలో పెట్టాడు శివం ఇంటి ముందు కారు ఆపి లోపలికి వెళ్లారు ఎలా పెద్దోడా ఎలా ఉన్నావు పిల్లల్ని తీసుకురాలేదా తల్లి కాంతమ్మగారు పలకరించారు లేదమ్మా ఏవో పరీక్షలు ఉన్నాయని చెప్పి వాళ్ళు ఇంటి దగ్గరే ఉండిపోయారు ఏ నాన్న ఎలా ఉంటుంది ఆరోగ్యం బాగానే ఉంటుందిలే ముభావంగానే అన్నారు రామయ్య గారు మావయ్య గారు టైంకి మందులు వేసుకుంటున్నారా మీకు ఇష్టమని చెప్పి పాలకోవ తెప్పించారు మీ అబ్బాయి అత్తగారి చేతిలో పెడుతూ మావగారిని పలకరించింది సుశీల ఎవరు కొన్నారో నాకు తెలుసు కానీ రామా కూర్చో ఈ మధ్య మీ ఇంటికి వెళ్ళావా నాన్నగారు అమ్మగారు కులాసయ్యేనా రామయ్య గారు అన్నారు కోళ్లతో కులాసాగానే ఉన్నారు మావయ్య గారు అత్తయ్య గారు మీరు కూర్చోండి నేను లక్ష్మి కలిసి కాఫీ తెస్తాం తోటి కోడల్ని పలకరించడానికి వంటింట్లోకి వెళ్ళింది సుశీల కేశవ ఏడమ్మా ఇల్లు బాగు చేయించాలి అన్నాడు ఎంతవరకు వచ్చింది తల్లిని అడిగాడు శివం ఇంతలో కేశవ వచ్చాడు అన్నయ్య ఎంతసేపు అయింది వచ్చి వదిన పిల్లలు ఎక్కడా మొన్న అమ్మా నాన్న పెళ్లి రోజు అని చెప్పి ఫేస్బుక్లో పెట్టావు కదా అది చూసి మన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పారు అమ్మా నాన్న చాలా సంతోషించారు అన్నయ్య సరేరా నేను వచ్చిన పని ఏంటంటే మన శేఖర్ ఇల్లు అమ్మేస్తాను ఎవరినైనా చూడమని ఫోన్ చేశాడు మనమే కొంటే బాగుంటుంది సెంటర్లో ఉంది కదా ఒకసారి చూద్దామని వచ్చాను నేను శేఖర్ని కలిసి వస్తాను శివం బయటికి వెళ్ళాడు ఇంటి పని పూర్తయిందా అయింది కేశవ మరిదిని పలకరించింది సుశీల కొంతమేర రిపేర్ చేయించవలసి వచ్చింది వదిన దానికి కూలికి కలిపి ఇంచుమించు పదివేలు అయింది ఇదిగో మీ అన్నయ్య ఇమ్మన్నారు అంటూ శివం ఇచ్చిన పదివేలు లక్ష్మీ చేతిలో పెట్టింది మావయ్య గారు మందులు వేసుకుంటున్నారా కేశవని అడిగింది అన్నయ్య హెల్త్ కార్డు పుణ్యమా అని హాస్పిటల్ ఖర్చు పెద్దగా అవ్వలేదు కానీ మందులు మాత్రం చాలా ఖరీదుగా ఉన్నాయి వదిన కేశబాబు గారు ఇవ్వగోండి కూరగాయలు పాలు నేను వెళ్తానండి పాలేరు సంచితో కూరలు క్యాన్తో పాలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు కేశవ వాటిని తీసుకెళ్లి శివం కాల్లో పెట్టాడు ఇంతలో శివం వచ్చాడు శేఖర్తో మాట్లాడానురా ఏ విషయం రేపు సాయంత్రం చెప్తాను అన్నాడు మేం బయలుదేరతాం మరి తండ్రికి తల్లికి కూడా చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు రెండు వారాల తర్వాత మాస్టరు మా ఇంటికి దగ్గరలో నా స్నేహితుడు కొత్తగా కట్టుకున్న ఇల్లు అమ్ముతుంటే మా బ్యాంకులో లోన్ తీసుకుని నేను కొన్నాను ఇంటికి ఇంకా కొంత వర్క్ పెండింగ్ ఉంది అయినా తర్వాత ఏప్రిల్ నెలలో గృహప్రవేశం అనుకుంటున్నాను మీరు ఆంటీ గారు తప్పనిసరిగా రావాలి సంతోషంగా చెప్పాడు శివ కంగ్రాచులేషన్స్ తప్పకుండా వస్తాం మీ నాన్నగారిని కూడా ఒకసారి చూడాలని ఉంది అభినందిస్తూ అన్నాడు గోపాలం మాస్టరు మన్నాడు బ్యాంక్లో స్వీట్ బాక్స్తో అందరికీ స్వీట్స్ పంచుతూ మేనేజర్ మోహన్ గారికి కూడా ఇస్తూ రిజిస్ట్రేషన్ పూర్తయింది సార్ ఏప్రిల్లో గృహప్రవేశం ఉంటుంది మీరు మేడం గారు కూడా తప్పనిసరిగా రావాలి సార్ స్వీట్ బాక్స్ చేతికి అందిస్తూ చెప్పాడు షూర్ షూర్ తప్పనిసరిగా నీ లోన్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి కదా ఆల్ ది బెస్ట్ అంటూ స్వీట్ తీసుకున్నాడు మోహన్ థ్యాంక్ యూ సార్ తన సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు శివం గృహప్రవేశానికి ముందు రోజు ఏర్పాట్లు అలంకరణలు చక్కగా జరుగుతున్నాయి గోపాలం మాస్టారు ముందు రోజు సాయంత్రమే వచ్చారు రామయ్య గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం బాగున్నారా ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటూ పలకరించారు రండి మాస్టారు కూర్చోండి చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి లేవలేని పరిస్థితుల్లో ఎడమ చేతితోనే సైగ చేస్తూ పలకరించారు రామయ్య గారు మీ విషయాలన్నీ మీ శివం చెబుతూనే ఉంటాడు మాట కలుపుతూ అన్నారు మాస్టారు అవునండి వారికి ఏదైనా పని ఉండి వచ్చినప్పుడు అన్ని విషయాలు తెలుసుకుని వెళుతూ ఉంటాడు కొంచెం వేదాంత ధోరణిలో బదులిచ్చారు రామయ్య గారు మాస్టర్కి ఆ మాటల్లో ఏదో గూడ ఉన్నట్టు అనిపించింది నమస్తే మాస్టారు బాగున్నారా ఏం కేశవ బాగున్నావా క్రితం వారం మీ అన్నయ్య దగ్గరికి వచ్చినప్పుడు మా ఇంటికి కూడా వచ్చి వెళ్ళావని మా ఆవిడ చెప్పింది అవును మాస్టారు గృహప్రవేశం పత్రికలు పంచడానికి వచ్చాను అని తండ్రి వైపు తిరిగి నాన్న అందరూ వస్తున్నారు వీల్చైర్లో కూర్చోపెట్టనా వాకిట్లో ఉందూ గాని సరేరా ముందు ఒక్కసారి బాత్రూమ్కి తీసుకెళ్ళు కేశవ వీల్ చైర్ తేవడానికి బయటికెళ్ళాడు రామయ్య గారు మీరు మీ పెద్దబ్బాయి ఇంట్లో ఉంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉండేది కదా మాస్టరు సలహా ఇచ్చారు మాస్టారు నేనుంటే వాడికి ఏంటి లాభం చిరునవ్వుతో అన్నారు రామయ్య గారు మాస్టర్ కదా ఆయనకు విషయం పూర్తిగా అర్థమైంది కేశవ వచ్చి రెండు చేతులతో రామయ్య గారిని లేపి వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటకు తీసుకువెళ్తూ మాస్టరు వరండాలో కూర్చోండి నాన్నగారిని తీసుకొస్తాను అని చెప్పి రామయ్య గారిని తీసుకుని పెరటివైపు వెళ్ళాడు సాయంత్రం భోజనాలు అయ్యాయి అందరికీ పడకలు ఏర్పాటు చేసి రామయ్య గారిని మంచం మీద పడుకోబెట్టి భార్యకు మంచినీళ్లు పెట్టమని చెప్పి నాన్న ఒకసారి క్యాటరింగ్ అతన్ని కలిసి రేపటికి పువ్వులు దండలు తమలపాకులు తేవాలి అవి తీసుకుని వస్తాను అని కప్పి వెళ్ళిపోయాడు కేశవ ఇవన్నీ పరిశీలిస్తున్నారు మాస్టారు ఆయన మనసులో ఏవేవో ఆలోచనలు ఆ ఆలోచనలతోటే కాసేపటికి నిద్రపోయారు తెల్లవారుజాము ముహూర్తం అడావిడిగా స్నానాదులు ముగించుకుని శివం సుశీల దేవుడి ఫోటోలు ప్రతిమలతో కొత్త ఇంటికి బయలుదేరారు అప్పటికే కేశవ ఆవు దూడతో కొత్త ఇంటి దగ్గర ఉన్నాడు కార్యక్రమం పూర్తయింది అందరూ అల్పాహారం అడావిలో ఉన్నారు శివం బంధువులు ఒక్కొక్కరిని తీసుకెళ్లి ఇల్లంతా చూపిస్తున్నాడు మాస్టర్ని కూడా తీసుకెళ్లి చూపించాడు అంతా చూసిన తర్వాత బాగుందయ్యా శివం ఆల్ ద బెస్ట్ అని వచ్చి పందిట్లో కూర్చున్నారు తొమ్మిదిన్నర దాటింది బ్యాంకు మేనేజర్ మోహన్ పాత ఇంటి దగ్గర కార్ ఆపారు బయట కేశవ కూతురు ఉంది పాప రామయ్య గారి ఇల్లు ఇదేనా మోహన్ అడిగాడు అవునండి ముచ్చటగా సమాధానం చెప్పింది మరి కొత్త ఇల్లు ఎక్కడా కొట్టు దగ్గర నుంచి పక్కకు తిరిగితే ఎదురేనండి అది మా పెద్దనాన్నగారి ఇల్లండి ఓ అలాగా మీ తాతగారు ఎక్కడున్నారు లోపలే ఉన్నారండి అక్కడికి రావడానికి రెడీ అవుతున్నారు సుమా ఒక్కసారి పలకరించి అక్కడికి వెళ్దాం మోహన్ భార్యతో చెప్పి కారు దిగి పాప మీ తాతగారి దగ్గరికి తీసుకెళ్తావా అన్నాడు తండ్రి భుజం మీద కండువా వేసి బయటకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు కేశవ నమస్కారమండి నమస్కారమండి మీరు నేను మీ అబ్బాయి పనిచేసే బ్యాంక్ మేనేజర్నండి రండి సార్ కూర్చోండి కేశవ రెండు కుర్చీలు తెచ్చి వేశాడు ఈలోపు పాప రెండు గ్లాసులతో మంచినీళ్ళు తెచ్చింది మోహన్ ఇల్లంతా చూస్తున్నాడు ఉండటం శుభ్రంగా ఉన్న మరీ పాతకాలపు ఇల్లు మీ ఆరోగ్యం బాగుంటుందండి పర్వాలేదండి మీరు కూడా లోన్ తీసుకుని ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు కదా కేశవ వైపు తిరిగి అడిగాడు మోహన్ పొలం మీద కొంచెం అప్పు ఉందండి లోన్ తీసుకున్న పరిస్థితుల్లో లేను లోన్ సంగతి మీ అన్నయ్య చూసుకుంటాడు కదండి వాడు కొత్తగా ఇల్లు కట్టుకుని ఇబ్బందుల్లో ఉన్నాడు కదండి పదండి బాబు అక్కడికి వెళ్తూ మాట్లాడుకుందాం అందరూ బయలుదేరారు పాప ముందుగానే పరిగెత్తుకెళ్లి పెదనాన్నకు వార్త చెప్పింది శివం హడావిడిగా ఎదురొచ్చి రండి సార్ రండి మేడం అంటూ మోహన్కి చెయ్యి అందించాడు మోహన్ని లోపలికి తీసుకువెళ్ళి టిఫిన్ అయిన తర్వాత ఇల్లంతా చూపించసాగాడు అంతా చూస్తూ బెడ్రూంలోకి వచ్చారు నైస్ బాగుంది ఈ రూమ్లో మీ నాన్నగారు ఉంటారా అటాచ్డ్ బాత్రూమ్ బాగా ఉపయోగపడుతుంది అన్నాడు మోహన్ అంటే సార్ నాన్నగారికి ఇప్పటికే ఎనభై రెండు పైగా పెరాలసిస్ సో కొత్త ఇంట్లో ఏమైనా శుభకార్యం జరిగితే బాగుంటుందని ఆలోచిస్తున్నా అందుకని పాత ఇంటిని బాగు చేయించాను సార్ మోహన్ అతను భార్య షాక్తో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు వాళ్ళని అలా చూసిన తర్వాత శివానికి అర్థమైంది తనన్న దానికి అర్థం ఏమిటో అంటే సార్ ఆ ఇంటి నుంచి రావడం మా నాన్నగారికి ఇష్టం లేదు అంటూ ఏదో కల చేయబోయాడు మోహనే సర్దుకుని మాట మారుస్తూ కిచెన్ ఏది అంటూ బెడ్రూమ్ బయటకు వచ్చాడు శివ మేనేజర్ని స్టాఫ్ని చుట్టాలకి పరిచయం చేశాడు భోజనాలు అయ్యాయి ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు మోహన్ వెళ్తూ వెళ్తూ ఓకే ఆల్ ద బెస్ట్ శివం అని చెప్పి మీ బ్రదర్ ఎక్కడ అడిగాడు అరే కేశవ ఇలా రా పిలిచాడు శివ చెప్పన్నయ్యా వచ్చాడు కేశవ సార్ బయలుదేరుతున్నారు నేను చూడాలి అన్నారు చాలా థ్యాంక్స్ సార్ మా గురించి వీలు చూసుకుని వచ్చారు చేయందిస్తూ అన్నాడు ఒకసారి మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకుని బ్యాంకులో కలవండి హౌసింగ్ లోన్ పెడదాం శివం కేశవ ఇద్దరు ఆశ్చర్యపోయారు సార్ చెప్పాను కదా నా పరిస్థితి కేశవ ఏదో అనబోయాడు లోన్ విషయం పూర్తిగా నేను చూసుకుంటాను నీ దగ్గర ఉన్నప్పుడే కట్టు ఓకేనా రామయ్య గారి వైపు తిరిగి నేను మీ కొడుకులాంటి వాడినేనండి ఆశీర్వదించండి కాళ్ళుకు నమస్కారం పెట్టి బయలుదేరాడు ఇది కూడా గోపాలం మాస్టర్ చూస్తూనే ఉన్నారు ఆయన కూడా బయటకు వస్తూ ఓకే శివం బయలుదేరతారు మరి అంటూ రామయ్య గారి వైపు తిరిగి వెళ్ళొస్తాను రామయ్య గారు ఆరోగ్యం జాగ్రత్త అన్నారు ఏం ఆరోగ్యమో ఏంటో ఇలా కాలక్షేపం చేస్తున్నాను మాస్టారు మీ చాలా అదృష్టవంతులు కేశవ లాంటి కొడుకు మీ పక్కన ఉండగా నిండు నూరేళ్ళు ఆనందంగా గడపగలరు అని కేశవ వైపు తిరిగి నాన్నగారిని జాగ్రత్తగా ఆయన ప్రేమ ఆదరణ అనేవి ఫేస్బుక్లో దొరకవు నీలాంటి కొడుకు వలన దొరుకుతాయి అంటూ అతని భుజం మీద తడుతూ ఆయన కూడా బయలుదేరారు మోహన్ గోపాలం మాస్టర్ గారి మాటలకు శివంకు బుర్ర తిరిగిపోయింది కళ్ళు తిరిగినంత పనే ఒక కుర్చీలో కూలబడిపోయాడు ఇది ఎవరూ పెద్దగా గమనించలేదు ఎవరి పనులు వాళ్ళు ముగించుకున్నారు కాసేపటికి సుశీలను గదిలోకి పిలిచి జరిగింది చెప్పాడు దానికి సుశీల నిజం చెప్పాలంటే మన పెళ్ళైన కొత్తలో నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాను మామగారు కేశవ మన పట్ల చూపించే అభిమానానికి మనం వాళ్ళకు చేసింది పదోవంతు కూడా కాదు మన వల్ల వాళ్ళు బతకడం లేదు నిజానికి వాళ్ళ వల్లే మనం ఈ స్థితిలో ఉన్నాం ఈ సంగతి మీకు ఇప్పటికైనా తెలిస్తే సంతోషించే మొదటి మొదటిదాని నేనే ఇప్పటికైనా మించిపోయింది లేదు ప్రశాంతంగా ఆలోచించి వాళ్ళ గురించి ఒక నిర్ణయం తీసుకోండి అంది ఆ రోజు రాత్రి ఫేస్బుక్లో మరో పోస్ట్కి రెడీ అయ్యాడు శివం ఇంటి ఫోటోలు గృహప్రవేశం ఫోటోలు అప్లోడ్ చేసి మ్యాటర్ కూడా పోస్ట్ చేసి ప్రశాంతంగా నిద్రపోయాడు మన్నాడు పొద్దున మోహన్ పోస్ట్ ఓపెన్ చేశాడు మ్యాటర్ చదవడం ప్రారంభించాడు ఈరోజు ఉదయం మా నూతన గృహప్రవేశం బంధుమిత్రులతో చాలా ఆనందంగా సి మోర్ మోహన్ మనసులో ఈ శివ ఇంకా మారడు అనుకుంటూ ఆ సీ మోర్ని ప్రెస్ చేశాడు మ్యాటర్ చాలా ఉంది నెమ్మదిగా చదవడం ప్రారంభించాడు బంధుమిత్రులతో చాలా ఆనందంగా జరుపుకున్నాము ముఖ పుస్తక మిత్రులకు ఒక విషయం తెలియజేయాలని అనుకుంటున్నాను ఈ ముఖ పుస్తక వేదికగా ఇద్దరు వ్యక్తులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మరో ఇద్దరు వ్యక్తులకు మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేస్తున్నాను ముందుగా మా నాన్నగారికి తమ్ముడికి మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను నాన్న నేను కష్టపడి చదువుకునే ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో మెట్లు ఎక్కాననుకున్నాను కానీ ఆ మెట్లు మీవి తమ్ముడు భుజాలని గుర్తించలేకపోయాను ఇప్పటి నాకు తెలియకుండానే ఏదో మాయా ప్రపంచంలో ఉండి మన కుటుంబం గురించి నేను పట్టించుకోలేదు నేను ఏదీ కావాలని చేయలేదు నాన్న కేశవ నేను నా ఉద్యోగం నా సంపాదన అనుకుంటూ నువ్వు నా కుటుంబమే అన్న సంగతి మర్చిపోయాను మీరిద్దరూ నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను ఇకపోతే నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన వ్యక్తులు గోపాలం మాస్టారు మా మేనేజర్ మోహన్ గారు సార్ మీరు గమనించిన విషయాలు నేను అనాలోచితంగా చేసినవి నా తప్పును పరోక్షంగా ఎత్తుచూపి నా బాధ్యతను గుర్తు చేసినందుకు మీకు ఎప్పటికీ కృతజ్ఞుణ్ణి పోస్టు పూర్తిగా చదివాడు మోహన్ చాలా సంతోషించాడు తెల్లారింది లేచి బయటకు వచ్చాడు శివ బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కున్నాడు కేశవ వచ్చి టవల్ అందిస్తూ ఆ పోస్ట్ ఏమిటన్నయ్యా నేనేమైనా తప్పు చేశానా అని అడిగాడు గట్టిగా కావలించుకుని నాకు బతకడం చేతకాదురా గిరిగీసుకుని అందులోనే ఉండిపోయా నిన్ను చూసి నేను చాలా నేర్చుకోవాలి వయసులో నేను పెద్దవాడినైనా బాధ్యతలో నీకన్నా చాలా చిన్నవాడినిరా అంటూ బోని ఏడ్చేశాడు ఊరుకో అన్నయ్యా ఊరుకో అంటుంటే కేశవ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి గబగబా ఇంట్లోకి వెళ్లి తాళం చెవి తెచ్చాడు శివం దగ్గరలో మంచి రోజు చూసుకుని నువ్వు నాన్నని తీసుకుని కొత్త ఇంట్లో ఉంటే మీరు నన్ను మనస్ఫూర్తిగా క్షమించారని అనుకుంటాను అన్నాడు అలాగే తండ్రికి కూడా క్షమాపణ చెప్పి సాయంత్రం బయలుదేరి వెళ్తూ ఒకసారి బ్యాంక్ రా అగ్రికల్చర్ లోన్ పెడదాం అప్పు తీర్చేసి నాన్నని పొలాన్ని జాగ్రత్తగా చూసుకో నీకైనా నాకైనా ఒక్కటే ఆడపిల్ల దాని బాధ్యత కూడా నాదే నీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయి వెళ్ళొస్తాను మనసులో భారం అంతా దించుకుని ఆనందంగా బయలుదేరాడు శివం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఇచ్చే ఒక లైక్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది థ్యాంక్ యూ